నమస్తే, నేను మీ సతీష్. 2025 జనవరి 3వ వారం నుంచి ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి అంటూ ఒక మెసేజ్ అయితే కనుక ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది. మరి దానిపైనే రాజకీయ వర్గాల్లో కూడా విస్తృతమైనటువంటి చర్చలు అయితే జరుగుతున్నటువంటి నేపథ్యం. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రాబోతా ఉన్నారా? మరి ప్రజల్లోకి వస్తే ఎలాంటి పరిణామాలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది? ఇప్పుడు ఎన్నికలు అయ్యి పూర్తయ్యి ఫలితాలు వచ్చి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కూడా కాకముందే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి యాత్రల పేరుతోటి వెళ్ళడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జనవరి 3వ వారం నుంచి ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి అంటూ ఒక సెక్షన్ ఆఫ్ సోషల్ మీడియా మాత్రం ఒక ప్రచారాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. మరి ఈ అంశాన్ని ఎలా చూడాలంటే, సహజంగా ఒక ఏడాది రెండేళ్ళు అయిన తర్వాత ప్రభుత్వం ఏదైనా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కొంచెం లోటుపాట్లు ఉన్నా, ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నా దాన్ని పట్టుకుని ప్రతిపక్షాలుగా ప్రజల్లోకి వెళ్ళడం మనం చూసాం గతంలో ఏ ప్రతిపక్షాందైనా. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాకముందే ఇప్పుడు నేను ప్రజల్లోకి వచ్చేస్తున్నా అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఏదో ప్రోగ్రామ్ కూడా ఇచ్చారు, అన్న వస్తుండనో ఏదో పెట్టారు. దానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరో మాట్లాడుతూ ఈ ప్రోగ్రాం జనవరి నుంచి లాంచ్ చేస్తున్నాం అంటున్న నేపథ్యంలో అన్న వస్తుండు అనగానే జనం ఏమంటున్నారు, అమెరికాగా అంటున్నారు. అంటే అక్కడ అమెరికా జైలు పిలుస్తోందా అన్నని? ఏంటది ఆ FBI case, ఏది అదాని ఇవాళ 1750 కోట్ల ముడుపుల విషయంలో అన్న వస్తుండంటే అమెరికా వస్తున్నాడు అనుకుంటున్నాడు, లేకపోతే అన్న వస్తుండు అంటే అసెంబ్లీకి వస్తుండా అని అడుగుతారు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు పిలుస్తున్నాడు, అసెంబ్లీకి పిలుస్తున్నాడు. రఘురామకృష్ణరాజు ఉపసభాపతి అంట. ఏది అయ్యన్న పాత్రుడు ఆయన నీకు ఇబ్బందిగా ఉంటే నేను కూర్చుంటా కుర్చీలో, ఆయన పక్కకు వెళ్తారు రమ్మని రఘురామకృష్ణరాజు పిలుస్తున్నాడు. అంటే అటు అసెంబ్లీకి వెళ్ళడు, కానీ జనంలోకి వెళ్తాడా? ఎందుకు జనంలోకి వెళ్తున్నాడు అంటే ఇవాళ ఉన్నవాళ్ళనన్నా కాపాడుకుందామనా, పోయిన వాళ్ళంతా పోయారు, ఇంకా మొత్తం వరుస పెట్టి పోతున్నారు. ఇప్పుడు ఇవాళ ఈ ప్రోగ్రాం ద్వారా జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది చేయకుండా, ఇప్పుడు మీరు వారానికి ప్రతి వారం 3 రోజులు పోయి యలహంక ప్యాలెస్లో కూర్చుంటున్నారు, ఒక 2 రోజులు ఏదో ఇక్కడికి వస్తున్నారు, ఒకరోజు ప్రెస్ మీట్ పెడుతున్నారు. జనంలో ఎక్కడున్నారు అంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిలో మార్పు లేదంటే అది ఇవాళ పిటి, ఇవాళ ట్రాజడీ. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రాజడీలే, జనానికి ఏమి ట్రాజడీ కాదు, ఆంధ్రప్రదేశ్కి అంతకంటే ట్రాజడీ కాదు. ఎందుకని మీరు తప్పు తెలుసుకోకుండా పోరాడాల్సిన చోట పోరాడకుండా ఒక పిరికోడ్లాగా దాక్కుంటున్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో దాక్కుంటున్నాడు, యలహంక బెంగళూరు పోయి అక్కడ దాక్కుంటున్నాడు అనే చెడ్డ పేరు మూటగట్టుకుంటున్నాడు. ఇప్పుడు గతంలో ఎందుకు ఓడిపోయావు? దీనికే ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి జనంలో లేడు కాబట్టి ఓడిపోయాడు. అంతకుముందు ఎందుకు గెలిపించారు నిన్ను? జనంలో ఉన్నావు.
ఇప్పుడు ఆయన పార్టీ పెట్టుకున్న దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ 12 ఏళ్ల ప్రస్థానంలో జగన్మోహన్ రెడ్డి జనంలో ఉన్నప్పుడు గెలిపించారు. జనానికి ఎప్పుడైతే దూరం అయ్యాడో అప్పుడు చీకొట్టారు. మొదటిసారి ఎన్నికలు మనం చూసాం 2014లో 65 ఏమో సీట్లు వచ్చాయి ఆయనకి. బలమైన ప్రతిపక్షంగా ఆ రోజు ఉన్నాడు. పోనీ అప్పుడైనా నువ్వు న్యాయం చేసావా ప్రతిపక్ష నాయకుడిగా? ఏదో మొక్కుబడిగా 2 ఏళ్ళు పోయాడు. మొక్కుబడిగా 2 ఏళ్ళు పోయి అప్పుడు నా తర్వాత ఏం చేశాడు? పాదయాత్ర అనే ముసుగేసుకుని ఇక అసెంబ్లీ ఎగ్గొట్టాడు. ఇప్పుడు సరే పాదయాత్ర ద్వారా అన్న జనంతో కనెక్ట్ అయ్యావు కాబట్టి మళ్ళా గెలిపించారు. 151 సీట్లతో ఒకసారి చూద్దాం, ఒక ఛాన్స్ ఏంటో అడిగాడని చెప్పి ముఖ్యమంత్రిని చేస్తే జనానికి దూరం అయ్యాడు. అరే అసలు ఎక్కడికి వెళ్ళినా పరదాలు, ట్రాఫిక్ ఆంక్షలు, స్పెషల్ ఫ్లైట్స్, లేకపోతే హెలికాప్టర్.
హెలికాప్టర్లో వెళ్ళినా కింద ట్రాఫిక్ ఆపాలి.
అది మరీ ఘోరం కదా. ఇప్పుడు నీకు అతను ఎక్కడికో వెళ్ళాడు, ఆ పుష్పశ్రీవాణి నియోజకవర్గం విజయనగరంలో కురుపాం వెళ్ళి, కురుపాం నువ్వు ఫ్లైట్లో వెళ్ళావు, అక్కడికి వెళ్తే ఒరిస్సా బార్డర్లో నువ్వు 150 కిలోమీటర్ల లారీలు ఆపేశారట.
కురుపాం నియోజకవర్గం
వాళ్ళు గోల. అరే అతను వస్తోంది ఎక్కడికి, మీరు ఒరిస్సా బార్డర్ అవతల 150 కిలోమీటర్లు మీరు వెహికల్స్ అన్ని ఆపేయటం ఏంటి? ఇక్కడ వెంకటపాలెంలో ఏదో పట్టాలు ఇస్తానన్నాడు. వెంకటపాలెంలో అదే అమరావతిని ధ్వంసం చేయటం కోసం అక్కడ జోన్ 5లో ఏదో ఇళ్ల పట్టాలు ఇస్తున్నానని చెప్పి, అక్కడ ఏదో ఎస్సీ ఎస్టీలందరికీ ఇస్తున్నానని చెప్పి వాళ్ళ మీద ప్రేమ కాదు, ముందు అసలు అమరావతిని చంపాలన్న కక్షతో ఆ వెంకటపాలెం పోవటానికి ఇంటి దగ్గర నుంచి హెలికాప్టర్ ఎంత దూరం, తెనాలి పోవటానికి హెలికాప్టర్, తెనాలి ఎంత దూరం 10 కిలోమీటర్లు.
6 కిలోమీటర్లు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా జనానికి దూరం అయ్యాడో ఉదాహరణలు ఇవన్నీ కూడా. సరే ఇప్పుడు నువ్వు దూరం అయ్యావు జనానికి, జనం కూడా నిన్ను దూరం పెట్టారు అంతే కదా. నువ్వు జనానికి దూరం అయితే జనానికి నువ్వు అవసరం లేదు. 151 సీట్లు ఇచ్చింది వాళ్లే, 11 సీట్లతో నేలకేసి కొట్టింది వాళ్లే. ఇప్పుడన్నా నువ్వు పోరాటం చేస్తావు అనుకుంటే అసెంబ్లీకి పోకుండా ఇప్పుడు 30 రోజులు ఏది ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు వెళ్ళాడు ఇక అంతే, తర్వాత సెషన్కి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ బడ్జెట్ సెషన్ మొత్తం ఎగ్గొట్టాడు. అసలు ఇప్పుడు తను ఎగ్గొట్టడం కాకుండా మిగతా 10 మందిని కూడా వెళ్ళనీటిల్లో ఎమ్మెల్యేలు అసలు వాళ్ళు దిక్కుతోచని పరిస్థితి. వాళ్ళ సభ్యత్వాలు ఉంటాయా పోతాయా? మరొక బ్లండర్ ఏది, పిఏసీ చైర్మన్ కోసం నామినేషన్ ఇప్పించాడు. ఆయన ఎవరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అతన్ని బకరా చేశాడు. పోనీ నామినేషన్ వేయించావు, వేయించినాడు, ఓటు వేయించాలి కదా, ఓటు వేయకుండా అప్పుడు ఏం చేశాడు, పెద్దిరెడ్డితో నామినేషన్ వేయించి పారిపోయాడు. ఎక్కడికి? బెంగళూరు యలహంక. అసలు ఇతను నాయకుడా, ఇతను పార్టీ నడపగలడా? ఇవాళ పార్టీ ఎందుకని అందరూ ఇతని మీద ఆశలు వదిలేసుకుని నీకు రాజీనామాలు చేస్తోంది? ఇప్పుడు రాజ్యసభ ముగ్గురు రాజీనామా చేశారు. అసలు నీకు తెలుసా సతీష్, ఎవరన్నా 4 ఏళ్ళు సభ్యత్వం ఉంటే రాజీనామా చేస్తారా? అరే ఈ సంవత్సరం ఉన్న రాజీనామా చెయ్యరు.
అట్లాంటిది 4 ఏళ్ళు సభ్యత్వం ఉంటే నువ్వు వద్దు, నీ పార్టీ వద్దు అని ఆర్ కృష్ణయ్య రాజీనామా ఇసురు కొట్టిపోయాడు. ఆ బీడా మస్తాన్ రావు, మోపిదేవి రమణరావు, ఇప్పుడు ఇవాళ రేపు నీకు అది వచ్చేసింది ఎలక్షన్, ఏది రాజ్యసభ ఎలక్షన్ కూడా 3 స్థానాలకి. ఎమ్మెల్సీలు 3 రాజీనామా, కార్పొరేటర్లు అయితే అసలు నీకు ఏది గండిపడింది. ప్రతి సిటీలో కార్పొరేటర్లంతా మారిపోతున్నారు. విశాఖ లేకపోతే విజయవాడ, తిరుపతి, నీకు కౌన్సిలర్లు, జడ్పీ చైర్మన్లు రాజీనామాలు. అంటే ఇక ఈ పరిస్థితుల్లో ఈ జెండా పీకేయటం ఖాయం అని ఏదో రకంగా జెండా నిలబెట్టడం కోసం వెళ్తున్నాడా జనంలోకి. ఇప్పుడు అన్న వస్తుండు అంటే జనం భయపడుతున్నారు. ఏది ఆ ప్రోగ్రాం పేరన్నా మార్చమని చెప్పు, అది వద్దండి కనీసం బాగోదు. అన్న వస్తుండంటే జనం గలభ చెల్లెళ్ళే అంటున్నారు కదా. సొంత చెల్లి షర్మిల తిట్టు వదిలిపెడుతోంది, సునీత కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఇంకా అన్న వస్తుండని ఎవరిని భయపెడతానికి, జనాన్ని ఇంకా భయపెట్టబాకంటారు నాయన.
Okay, thank you.